Hello, praise the Lord, నమస్తే. ఈరోజు నేను రోడ్ మీద వస్తుంటే ఈ ఫ్రూట్స్ చూసానండి. ఇది మన దగ్గర కూడా ఉన్నాయి చాలా, ఇండియాలో కూడా చాలా అమ్ముతున్నారు. ఒకసారి టేస్ట్ చూద్దాం ఎట్లా ఉందో. మొదటిసారి మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఇదిగోండి, ప్రేయర్ చేద్దాం. ఏసై నామమున నడుచున్నాం, ఆమేన్. ఒకటి టేస్ట్ చేద్దామండి. ఏదైనా మనం మొదటిసారిగా, అంటే మా అమ్మమ్మ నేర్పించిందండి ఇది నాకు. ఏదైనా కొత్తగా వచ్చిన సీజన్లో వచ్చిన ఫ్రూట్స్ కానీ, ఏదైనా మినపపప్పు, మినపకాయలు, లేకపోతే మొదటిసారి వచ్చిన వడ్లు, బియ్యం, అవన్నీ కూడా మాకు దేవుడికి పెట్టుకునే అలవాటు. ఇదిగోండి, ఒక ముంజిలాగా ఉంది, దీంట్లో నల్లగా ఉంది ఏంటో, నల్ల కుంకుడు గింజ లాంటి గింజ ఉందండి. ఇదిగోండి, ఇట్లాగా టేస్ట్ కొంచెం ముంజు కన్నా స్వీట్గా ఉంది, బాగుంది. మా అమ్మమ్మ మామిడి పళ్ళు సీజన్లో మామిడి పళ్ళు, సీతాఫలాలు, ఈత పళ్ళు, అంటే ఏది ముందుగా వచ్చిన ఫలం ఫస్ట్ టైం మా ఇంట్లో ఏ ఫ్రూట్స్ ముందు వస్తే వాటిని దేవుడి దగ్గర పెట్టుకొని దండం పెట్టుకొని తినేవాళ్ళం, తినేది ఆవిడ మాకు. అట్లాగే ఇది మొదటిసారి ఎప్పుడు తినని ఫ్రూట్ కాబట్టి ఏదైనా ఇదే కాదు, మనకి తినడానికి ఆహారం భగవంతుడు ఏది ఇస్తే దాన్ని ప్రార్థన చేసుకుని తింటే మన ఒంటికి పడుతుందండి. దేవుని కృతజ్ఞత చెప్పుకొని దేవుడు మా జీవితంలో చేసిన మొదటి అద్భుతాన్ని మీతో పంచుకోవాలనుకున్నానండి. నా పెళ్ళైన నాలుగు సంవత్సరాలకి మా బాబు పుట్టాడు అమెరికన్ హాస్పిటల్లో. తనకి కొంచెం అనారోగ్యం వచ్చింది. తను ఏడుస్తుంటే ఒక పక్షి అరిచినట్టుంది. అలాగే ఏడ్చినప్పుడు ఈ గోర్లన్నీ బ్లూగా అయిపోవడం, బాడీ అంతా బ్లూగా అయిపోవడం, చాలా వీక్గా ఉన్నాడు. ఏడుస్తుంటే భయం వేసిపోయేది నాకు. అప్పుడు నేను అక్కడున్న సిస్టర్ని అడిగితే సిస్టర్ వెంటనే పెడియాట్రిషియన్ పిలిపించారు. ఆ పెడియాట్రిషియన్ చూసి వెంటనే హార్ట్ సర్జన్ దగ్గర, అంటే వైవి రావు గారు ఉన్నారు మా దగ్గర డాక్టర్, హార్ట్ డాక్టర్, ఆయన దగ్గరికి రాశారనమాట. ఆయన దగ్గరికి తీసుకెళ్తే ఆయన ఏం చెప్పారంటే, బాబుకి హార్ట్లో హోల్ ఉంది కాబట్టి ఎయిటీన్ ఇయర్స్ వరకు చాలా జాగ్రత్తగా చూసుకోవాలి, పద్దెనిమిది పంతొమ్మిది ఏళ్ళు వచ్చిన తర్వాత ఆపరేషన్ చేయాల్సి ఉంటుంది, అప్పటి వరకు చాలా హైజీన్గా చూసుకోవాలి, ఇల్లంతా శుభ్రంగా ఉండాలి, కొంచెం దుమ్ము కూడా పడకూడదు, చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలి బాబుని అని చెప్పారు. అప్పుడు నేను చాలా బాధపడ్డాను, చాలా ఏడ్చానండి, చాలా ఏడ్చా. నాకు ఎవరికి చెప్పుకోవాలో తెలియదు, ఎందుకంటే నా పరిస్థితి నేను చాలా, అంటే దేవుడి ఎన్నో దేవుళ్ళకి మొక్కు మొక్కి పుట్టిన కొడుకు అనమాట నా కొడుకు. అట్లాంటి వాడికి ఇట్లా అయిపోయింది, మొదటిసారి లేకలేక పుట్టిన కొడుకు అని చెప్పి నేను చాలా రాత్రులు బయటకు వెళ్ళి చీకట్లో నిలబడి బాగా ఏడ్చేదాన్ని. ఏం చేయాలో తెలియదు. అంటే హాస్పిటల్ రూమ్ బయటకు వెళ్ళి, అమెరికన్ హాస్పిటల్ కదా అండి పుట్టింది మా అక్క. అప్పుడు అక్కడ హాస్పిటల్ చర్చిలోకి వెళ్ళి అక్కడ మొక్కుకుందంట. అది ఎట్లాగంటే మా అమ్మమ్మ అలాగ చేసేది. మా అమ్మమ్మ, మా మామయ్య గారు వాళ్ళ భార్య వాళ్ళందరూ కూడా యేసు ప్రభుకి మొక్కుకుని కానుకలు వేసేవాళ్ళు. వాళ్ళు మాకు అట్లా తెలుసు. మా అక్క కూడా అక్కడ ఉన్న హాస్పిటల్లో ఉన్న చర్చిలోకి వెళ్ళి దేవుడికి మొక్కుకుని ఏం మొక్కుకుందా ఆవిడ మొక్కుకుందంట, బాబుకి తగ్గితే ఏం చేస్తాను అనుకుందో. తర్వాత మా బాబుని చూసుకోవడానికి ఒక నర్సు ఉండేవాళ్ళండి. ఆవిడ నేపాలీ నర్సు. ఆవిడ అంటే మెడిసిన్ వేయడం కానీ స్నానం కానీ మొత్తం ఆవిడే చూసుకునేవాళ్ళు. ఆవిడ చెప్పారు నాకు, మీరు ప్రార్థన చేసుకోండి, దేవుడు తగ్గిస్తాడు, నీ బాబుకి ఏమవ్వదు, ఏడవద్దు ఏడవద్దు అనేది ఆవిడ. అట్లాగే ఆవిడే మధ్యలో ప్రార్థన చేసేదనమాట. నాకైతే చాలా భయం వేసేది. ఆ ఏడుస్తుండే, ఒక పక్షి అరిస్తే ఎట్లా ఉంటుంది సేమ్ అదే సౌండ్ వచ్చేదనమాట. అప్పుడు పద్దెనిమిది రోజులు ఉన్నామండి హాస్పిటల్లో. పద్దెనిమిది రోజుల తర్వాత మా అక్క వాళ్ళ పిల్లలకు చూసిన పెడియాట్రిషియన్ డాక్టర్ గారి దగ్గరికి ఒకసారి తీసుకెళ్లి చూపిద్దాం ఆఖరిలో అని చెప్పి అనుకున్నాం. అప్పటి వరకు ఈ కార్డియాలజిస్టులు, పెడియాట్రిషియన్ డాక్టర్ డైలీ వచ్చి చూసేవాళ్ళు. సేమ్ అట్లానే ఉంది. హార్ట్కి సంబంధించిన మెడిసిన్ ఇచ్చారు. అట్లాగే మళ్ళీ ప్రతి నెల వైవీరావు గారు హాస్పిటల్కి వెళ్ళాలి మెడిసిన్ వాడడానికి అని చెప్పి, ఇదే వెంటనే కోర్సు మార్చి మార్చి ఇస్తారు అని చెప్పి చెప్పారనమాట. పద్దెనిమిది రోజుల తర్వాత మేము వచ్చే ముందు ఇంటికి రాకముందే డైరెక్ట్గా ఆ డాక్టర్ మూర్తి గారి దగ్గర తీసుకెళ్ళాం. తీసుకెళ్ళినప్పుడు ఆయన నన్ను చూసి నువ్వు టెన్షన్ పడబాక అని చెప్పి కూర్చోబెట్టి మా బాబుకి మొత్తం చెక్ చేశాను. ఒళ్ళంతా చెక్ చేసి నీ బాబుకి ఏమీ లేదు, చాలా ఆరోగ్యంగా ఉన్నాడు, అందరి పిల్లలు ఎట్లా ఉన్నారు అట్లాగే ఉన్నాడు, నువ్వు ఏం టెన్షన్ పడబాక అని చెప్పి చెప్పాడండి. అయినా నాకు నమ్మకం కుదరలేదు. మళ్ళీ ఒకసారి చెక్ చేయండి డాక్టర్ గారు, మళ్ళీ ఒకసారి చెక్ చేయండి అని ఆయన రెండు మూడు సార్లు చెక్ చేసి అదే చెప్పారు, ఏం లేదమ్మా చక్కగా ఉన్నాడు, అందరి పిల్లలాగే ఉన్నాడు నీ కొడుకు కూడా, నువ్వేం భయపడబాక అని చెప్పారనమాట. దేవునికి స్తోత్రం. దేవుడు మా బాబుని స్వస్థపరిచాడండి. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎంతో ఆరోగ్యంగా ఉన్నాడు. దేవుడు మా జీవితంలో చేసినటువంటి అద్భుతం అండి. ఆ తర్వాత కూడా నేనేమి చర్చికి వెళ్ళలేదు, కానీ అయినా దేవుడు మాకు చేసినటువంటి మొదటి అద్భుతం. అలాగా ఈ రోజు ఫేస్బుక్ లో ఒక ఆయన నాకు షేర్ చేశారండి, మీ వాళ్ళు చూడు ఎలా చేస్తున్నారు అని చెప్పి. ఒక పాపకి బ్రెయిన్ ట్యూమర్ వస్తే ఆ పాపని హాస్పిటల్కి వెళ్ళనివ్వకుండా చర్చిలోనే ఉంచేశారంట. ఆ పాప వాళ్ళు హాస్పిటల్కి వెళ్ళడానికి కూడా ఫైనాన్షియల్ గా వాళ్ళకి అంత పరిస్థితి లేదే ఏమో తెలియదు, కానీ చర్చిలోనే ఉండిపోయారంట వాళ్ళకి ఉన్న పేదరికం బట్టి. అలాగే పాస్టర్ గారు కూడా ఉంచేశారంట అక్కడే. బైబిల్ ఎక్కడా లేదు హాస్పిటల్కి వెళ్ళొద్దు అని. దేవుడే చెప్తున్నాడు రోగికి వైద్యుడు అవసరం అని. కాబట్టి హాస్పిటల్కి వెళ్ళనివ్వండి, హాస్పిటల్కి వెళ్ళండి. ఆ డాక్టర్ గారు వాళ్ళు ఇచ్చిన మెడిసిన్ ని మీరు ప్రార్థన చేసుకుని వేసుకోండి. ఆ మెడిసిన్ వేసుకోవడం వల్ల దానివల్ల మంచి స్వస్థత వస్తుందని నమ్మండి. అంతేగాని హాస్పిటల్కి వెళ్లకుండా ఇంట్లోనే ఉండి ప్రార్థన చేసుకుంటా ఉండి గాల్లో దీపం పెట్టి దేవుడా నువ్వే దిక్కు అనే రోజులు కాదు. ఆ పాత రోజులు వేరు, వాళ్ళ విశ్వాసం వేరు, వాళ్ళ భక్తి వేరు, వాళ్ళ లెవెల్ వేరు, అసలు మన లెవెల్ వేరు.
కాబట్టి ఆరోగ్యం బాగోని ఎవరైనా సరే ప్రార్థన చేసుకొని హాస్పిటల్కి వెళ్ళండి. డాక్టర్ గారు ఇచ్చిన మందులు మళ్ళీ ప్రార్థన చేసుకొని వేసుకోండి. దేవుడు స్వస్థపరుస్తాడండి. కానీ మనం కూడా దేవుడి నామానికి అవమానకరంగా అట్లా ఉండొద్దు.
నేను పేపర్లో వచ్చిన దాన్ని ఇక్కడ యాడ్ చేస్తానండి, ఆ పేపర్ కటింగ్ని. అలాగే కొంతమంది పాస్టర్ గారు చర్చికి వచ్చిన వాళ్ళని అనారోగ్యంగా ఉంటే హాస్పిటల్కి వెళ్ళనీయకుండా తగ్గిపోద్ది అని చెప్పి ప్రార్థన చేసుకోండి, ఇక్కడే ఉండండి, ఉపవాసం ఉండండి, అట్లా కొంతమంది ఉన్నారు అలాగే చెప్పేవాళ్ళు. నాకు తెలిసిన ఒక ఆయన కూడా అలాగే చనిపోయారు. కాబట్టి పాస్టర్ గారు కూడా దయచేసి వాళ్ళని హాస్పిటల్కి వెళ్ళనివ్వండి. కొంతమంది పాస్టర్లను, అందరినీ కాదు, హాస్పిటల్కి వెళ్ళనివ్వండి. ఎందుకంటే చాలామంది పాస్టర్ గారు కూడా ఇప్పుడు హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ చేయించుకుంటున్నారు. వాళ్ళకి తెలుసు నిజమేంటో సత్యమేంటో తెలుసు కాబట్టి ఆ పాస్టర్ గారు అందరూ హాస్పిటల్కి వెళ్తున్నారు, ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. అలాగే కొంతమంది ఇట్లా చేస్తున్నారండి. కాబట్టి ఇది మీరు చేసేది కరెక్ట్ కాదు. విశ్వాసుల్ని హాస్పిటల్కి వెళ్ళనివ్వండి, అనారోగ్యంగా ఉంటే మెడిసిన్ వేసుకొని ఇవ్వండి. దానివల్ల దేవునికి మహిమ అండి. బ్రతికితే దేవుని స్తుతిస్తారు కానీ మన్ను నిన్ను స్తుతిస్తుందా అని చెప్పి వాక్యం చెప్తుంది కదా. కాబట్టి పాస్టర్ గారు దయచేసి గమనించి ఎవరైనా అనారోగ్యంలో ఉండి వస్తే కనుక వాళ్ళని హాస్పిటల్కి పంపించండి. మీరే ఎలాగోలా ఎంతో అంత అందరూ కలిసి ఎంతో అంత సాయం చేసేయండి, ఒకవేళ వాళ్ళు పేదవాళ్ళు అయితే కానీ కనుక. కానీ ఇలాంటివి మాత్రం మీరు దయచేసి చేయొద్దు. పేపర్లో వచ్చేలాగా పాస్టర్ గారే చంపేశారనేటువంటి అపవాదు ఇప్పుడు పేపర్లో వచ్చిందండి. అది మీకు మంచిదా చెప్పండి? దేవునికి మహిమ. కాబట్టి ఇలాంటి పనులు దయచేసి చేయొద్దు. విశ్వాసులు దైవజనుడి దేవుని ప్రతిరూపాలుగా భావిస్తారండి. కాబట్టి వారిని సరైన గైడెన్స్లో నడిపించాలి.
నేను చెప్పిన దానివల్ల ఎవరికైనా ఇబ్బంది అనిపిస్తే క్షమించండి. మా కుటుంబం కొరకు ప్రార్థన చేయండి. మేము అందరం ఇంకా దేవునిలో ఎదగాలని, అలాగే మనందరినీ దేవుడు దీవించును గాక.
అలాగే ఈ చిన్న సాక్ష్యమును దేవుడు దీవించునుగాక. Thank you for watching.